ఒకప్పుడు యువతకి మంచి లవ్ స్టోరీస్తో దగ్గరైన డైరెక్టర్ తరుణ్ భాస్కర్ ఇప్పుడు తన సీక్రెట్ లవ్ స్టోరీతో మీడియా దృష్టిలో తెగ హాట్ టాపిక్గా మారాడు. పెళ్ళై భార్యుడు కూడా మరో యంగ్ హీరోయిన్తో సీక్రెట్లో లవ్ నడిపిస్తున్నాడని తరుణ్ భాస్కర్ గురించి సోషల్ మీడియాలో బాగా గుసగుసలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఆ హీరోయిన్తో దిగిన కొన్ని ఫొటోస్ కూడా వైరల్గా మారడం ఈ వార్తలకు మరింత బలం వచ్చి పడింది. మరి నిజంగానే తరుణ్ భాస్కర్ ఆ హీరోయిన్తో సీక్రెట్ లవ్ నడిపిస్తున్నారా? భార్యతో విడాకులు తీసుకునేందుకు రెడీగా ఉన్నాడా? దర్శకుడిగా తన కెరియర్ను ఎందుకంత తొందరగా ముగించాడు? ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విషయంలో తరుణ్ భాస్కర్ చేసిన ఆ పెద్ద తప్పేంటి? అసలు ఆయన సీక్రెట్ లవ్ గురించి వస్తున్న వార్తలు నిజమెంత అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పటి వరకు షార్ట్ ఫిల్మ్స్తో మంచి క్రేజ్ సంపాదించుకున్న డైరెక్టర్ తరుణ్ భాస్కర్ పెళ్లి చూపులు మూవీతో వెండి తెరపై ఒక సెన్సేషన్ క్రియేట్ చేసి మొదటిసారే మోస్ట్ టాలెంటెడ్ డైరెక్టర్గా డబుల్ క్రేజ్ సంపాదించుకున్నారు. ఇక ఈ క్రేజ్తో టాలీవుడ్ ఇండస్ట్రీలో డైరెక్టర్గా, రచయితగా, నటుడిగా ఒక రేంజ్లో దూసుకుపోతున్నాడు. అయితే ఈ క్రమంలో తరుణ్ భాస్కర్ గురించి నెట్టింట్లో ఒక వార్త కొద్ది రోజుల నుంచి బాగా వైరల్గా మారింది. అదేంటంటే తను ఒక యంగ్ హీరోయిన్తో సీక్రెట్ లవ్ నడిపిస్తున్నాడని. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో కాదు, ఈషా రెబ్బా. టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన తెలుగు అమ్మాయి ఈషా రెబ్బా పలు మూవీస్ చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. కానీ తెలుగు ఇండస్ట్రీలో ఉన్న కండిషన్స్తో ఆమెకు పెద్ద పెద్ద మూవీస్లో హీరోయిన్గా వచ్చే ఛాన్సులు లేకపోయినా చిన్న చిన్న మూవీస్ ద్వారా తనకంటూ ఒక క్రేజ్ అయితే సొంతం చేసుకుంది. అయితే ఈమె తరుణ్ భాస్కర్తో లవ్లో ఉందని వార్తలు రాగా నిజానికి అవేవీ నిజం కాదు. గతంలో తరుణ్ భాస్కర్, ఈషా రెబ్బా ఒక మూవీలో నటించగా తమ మూవీ సక్సెస్ కోసం తిరుమలకి జంటగా వెళ్లడంతో ఆ సమయంలో వీళ్ళిద్దరూ కలిసిన ఫొటోస్, అంతేకాకుండా తమ మూవీ షూటింగ్ సెట్లో ఈషా రెబ్బా బర్త్డే సందర్భంగా ఈషా, తరుణ్ భాస్కర్ కలిసి సపరేట్గా దిగినటువంటి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో వీరిద్దరూ లవ్లో ఉన్నారని, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని వీళ్ళ ఫోటోలు నెట్టింట్లో బాగా రచ్చ చేశారు. కానీ వీటిపై వీరిద్దరూ స్పందించకపోగా జనాలు అదే నిజమని అనుకున్నారు. అయితే తరుణ్ భాస్కర్కు అప్పటికే పెళ్ళైందని, ఇలాంటి లేనిపోని వార్తలు క్రియేట్ చేస్తే బాగుండదని ఫ్యాన్స్ హెచ్చరించడంతో మళ్లీ వీళ్ళ పేర్లు ఎక్కడా కనిపించలేదు. కానీ తరుణ్ భాస్కర్, ఈషా మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉందని, వారి మధ్య ఎలాంటి లవ్ లేదని ఆ తర్వాత అందరికీ అర్థమైంది. ఇక Tarun Bhaskar personal and career విషయానికి వస్తే తరుణ్ భాస్కర్ 1988 నవంబర్ 5న గీతా ఉదయ్ భాస్కర్ దంపతులకు చెన్నైలో జన్మించాడు. ఉదయ్ భాస్కర్ తెలంగాణలోని వరంగల్కు చెందినవారు కాగా గీత ఆంధ్రప్రదేశ్ తిరుపతికి చెందిన ఆవిడ. ఇక తరుణ్ భాస్కర్ విషయానికి వస్తే ఉదయ్ భాస్కర్, గీతా తరుణ్ భాస్కర్ను బాగా గారాబంగా మంచి క్రమశిక్షణతో పెంచారు. తరుణ్ భాస్కర్ తన స్కూలింగ్ని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో కంప్లీట్ చేశాడు. అయితే తమ కొడుకు క్రియేటివిటీ రంగంలో రాణించాలని చిన్న వయసులోనే తరుణ్ భాస్కర్కి 300 రూపాయలు పెట్టి కెమెరా కొనించారు తల్లిదండ్రులు. అంతేకాదు, అతను 8th క్లాస్లో ఉన్నప్పుడు కంప్యూటర్ కూడా కొనిచ్చారు. ఆ తర్వాత తరుణ్ భాస్కర్ 12 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు సినిమాల మీద బాగా ఇంట్రెస్ట్ ఉండింది. కానీ ముందు నుంచి చదువులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాతే సినీ ఇండస్ట్రీకి వెళ్ళాలి అనుకున్నాడు. అలా ఇంటర్ తర్వాత స్వామి వివేకానంద ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. ఆ తర్వాత తనకు మూవీస్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో చేరి గ్రాడ్యుయేషన్ పొందాడు. అయితే తరుణ్ భాస్కర్ తల్లి గీత బాగా కవితలు రాస్తూ ఉండేది. దీంతో ఓసారి ఆమె రాసిన ఒక కవితని షార్ట్ ఫిల్మ్గా తీసి ఐఐటి మద్రాసులో జరుగుతున్న సారంగా అనే ఉత్సవాల కోసం పంపించగా అది మంచి గౌరవం సంపాదించుకోవడంతో ఇక తరుణ్ భాస్కర్ కూడా తన తల్లి సపోర్ట్తో కొన్ని స్టోరీస్ రాసుకుని షార్ట్ ఫిల్మ్స్ చేశాడు. అలా journey, minutes to midnight, అనుకోకుండా సైన్మా వంటి షార్ట్ ఫిల్మ్స్ చేసి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే సైన్మా మూవీ చూసిన మంచు లక్ష్మి తరుణ్ భాస్కర్ని పిలిచి తనతో కలిసి ఒక మూవీ చేయమని ఆఫర్ ఇచ్చింది. అలా మంచు లక్ష్మితో కలిసి స్క్రిప్ట్ వర్క్ చేస్తున్న సమయంలో తరుణ్ భాస్కర్ తండ్రి ఉదయ్ భాస్కర్ చనిపోయారు. దీంతో ఆ సమయంలో ఆ స్క్రిప్ట్ అక్కడికే వాయిదా పడింది. కానీ ఆ వెంటనే విజయ్ దేవరకొండతో పెళ్లి చూపులు అనే మూవీ లైన్లోకి వచ్చింది. నిజానికి విజయ్ దేవరకొండ, తరుణ్ భాస్కర్ మంచి ఫ్రెండ్స్. ఇక ఈ సినిమా కోసం విజయ్ దేవరకొండని బరువు కూడా తగ్గించుకోమని చెప్పడంతో విజయ్ దేవరకొండ తన ఫ్రెండ్ భాస్కర్ చెప్పడంతో బరువు తగ్గాడు. అలా పెళ్లి చూపులు మూవీ తీయగా ఈ మూవీ 2016లో విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ అయింది. తర్వాత ఈ మూవీని హిందీ, మలయాళం, తమిళ్లో కూడా రీమేక్ చేశారు. ఈ సినిమా తర్వాత తరుణ్ భాస్కర్ ఈ నగరానికి ఏమైందనే మూవీ చేయగా అది కూడా 2018లో బాగా హిట్ అయింది. అదే సమయంలో తరుణ్ భాస్కర్ మహానటి మూవీలో ఓ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పరిచయం అయ్యాడు. ఆ తర్వాత ZEE5 web series BTech కోసం స్క్రీన్ ప్లే రాశాడు. 2019లో మీకు మాత్రమే చెప్తా అనే మూవీలో హీరోగా నటించగా ఈ మూవీ యావరేజ్గా ఆడింది. ఇక 2021లో వచ్చిన పిట్ట కథలు వెబ్ సిరీస్లో ఒక ఎపిసోడ్కి డైరెక్టర్గా, రచయితగా చేశాడు. తర్వాత ఒకే ఒక జీవితం, మోరిదేవుడా మూవీస్కి డైలాగ్స్ కూడా రాశాడు. ఇక ఈ గ్యాప్లోనే తరుణ్ భాస్కర్ వెంకటేష్తో స్పోర్ట్స్ డ్రామా మూవీని ప్లాన్ చేయగా అది కొన్ని కారణాలతో వాయిదా పడింది. దీంతో ఈ మూవీకి ఫుల్ స్టాప్ పెట్టేసి ఆ తర్వాత కూడా కీడాకోలా అనే మూవీకి డైరెక్ట్ చేశారు. 5 ఏళ్ల గ్యాప్తో వచ్చిన ఈ సినిమా ఈ నగరానికి ఏమైంది లాగా హిట్ అవుతుందని అందరూ అనుకున్నారు. కానీ ఈ మూవీ అంతగా ఆడలేదు. దీంతో ఆ తర్వాత ఏ మూవీ కూడా డైరెక్షన్ చేయలేదు తరుణ్ భాస్కర్. కానీ ఆ గ్యాప్లో పలు మూవీస్లో నటించాడు. కొన్ని మూవీస్లో అతిథి పాత్రలో చేశాడు. ఇప్పటి వరకు తరుణ్ 15కు పైగా షార్ట్ ఫిల్మ్స్, 4 సినిమాలకు డైరెక్ట్ చేశాడు. అలాగే 10కి పైగా సినిమాలో నటించాడు. 4 వెబ్ సిరీస్లు కూడా చేశాడు. అయితే తరుణ్ భాస్కర్ షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్న సమయంలో లతానాయుడుని 2013 నవంబర్ 20న పెళ్లి చేసుకున్నాడు. లతానాయుడు కూడా సినీ ఇండస్ట్రీకి చెందిన ఆవిడే. ఆమె సినిమాలు అలాగే యాడ్స్ కి ప్రొడక్షన్, కాస్ట్యూమ్ డిజైనర్ గా చేస్తుంది. ఇప్పటికే పెళ్లి చూపులు, ఈ నగరానికి ఏమైంది, యూటర్న్ లాంటి సినిమాలు పనిచేసింది. అయితే వీళ్ళకి పిల్లలు లేరన్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పటి వరకు తమ పిల్లల గురించి వీళ్ళు ఏ విషయంలోనూ మీడియాతో షేర్ చేసుకోలేదు. ఆ తర్వాత తరుణ్ భాస్కర్ తల్లి గీతా భాస్కర్ కూడా సినీ ఇండస్ట్రీకి పరిచయం అయిందనే చెప్పాలి. ఓసారి దర్శకుడు శేఖర్ కమ్ముల గీతా భాస్కర్ కి ఫోన్ చేసి ఫిదా మూవీలో నటించమని కోరడంతో ఆమె కాదనకుండా ఆ మూవీలో చాలా అద్భుతంగా నటించింది. ఆ తర్వాత పలు సినిమాల్లో కూడా నటించింది. తరుణ్ భాస్కర్ ఇండస్ట్రీలో చేసిన మూవీస్ తక్కువే అయినా దర్శకుడిగా ఆయనకు మంచి గుర్తింపు అయితే ఉంది. అంతేకాదు, ఇప్పటి వరకు తరుణ్ భాస్కర్ తన షార్ట్ ఫిల్మ్స్ లో సినిమాల్లో పరిచయం చేసిన నటీనటులు ఇప్పుడు వరుస సినిమాలతో ఒక రేంజ్ లో దూసుకుపోతున్నారు. గతంలో తను దర్శకత్వం వహించిన కీడాకోల మూవీలో ఎస్పీ బాలు గారి గళాన్ని ఏఐ ద్వారా రిక్రియేట్ చేయడంతో వెంటనే బాలసుబ్రహ్మణ్యం గారి కొడుకైన ఎస్పీ చరణ్ తరుణ్ భాస్కర్ పై ఫైర్ అయ్యి లీగల్ నోటీసులు ఇప్పించారు. దీంతో తరుణ్ భాస్కర్ దీనికి స్పందిస్తూ కమ్యూనికేషన్ గ్యాప్ కారణంగా జరిగిందని, లెజెండరీ శైలిని గౌరవిస్తున్నామని తెలిపాడు. ఇక గతంలో అంటే 2022లో తరుణ్ భాస్కర్ తన భార్య లతానాయుడికి విడాకులు ఇస్తున్నారని బాగా వార్తలైతే వచ్చాయి. ఈ విషయం గురించి తరుణ్ భాస్కర్ స్పందించబోయేసరికి అవే నిజాలనుకున్నారు. కానీ ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసిన సందర్భాలు కనిపించడంతో తమ మధ్య వచ్చిన విడాకులు అనేది కేవలం గాసిప్స్ అని బయటపడ్డాయి. ఆ తర్వాత తరుణ్ భాస్కర్ తన మూవీస్ పరంగా బిజీగా మారి ఎలాంటి వివాదాలకు దారివ్వకుండా తన పని తాను చూసుకుంటూ పోతున్నాడు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి తరుణ్ భాస్కర్ గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలపండి. అలాగే అతను చేసిన మూవీస్ లో మీ ఫేవరెట్ మూవీ ఏంటనేది కూడా తెలియచేయండి.